ఏపీలోని కడప జిల్లాలో 10th paper leakage అయిన సంగతి మనకు తెలిసిందే. అయితే ఈ లీకేజ్పై మనతో మాట్లాడేందుకు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర విద్యార్థి విభాగం వర్కింగ్ ప్రెసిడెంట్ రవిచంద్ర మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. రవిచంద్ర గారు నమస్తే. ఈ విద్యా వ్యవస్థలో ఈ 10th paper leak అవటం అనేది అది ఎలా తీసుకోవచ్చు అసలు మనం? పైగా కడప జిల్లాలో లీక్ అవటం అనేది ఎలా తీసుకోవచ్చు మనం అసలు?
అంటే ప్రభుత్వం 10వ తరగతి పరీక్షల్ని సమర్థవంతంగా నిర్వహించలేని ఒక దుస్థితిలో ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. పరీక్ష ప్రారంభమైన తర్వాత ప్రభుత్వ పాఠశాలలో పరీక్ష ప్రారంభమైంది. అది ప్రైవేట్ పాఠశాలలో వాట్సాప్లో దర్శనమిచ్చింది. అంటే సెల్ ఫోన్లని పరీక్షా కేంద్రాల్లోకి అనుమతిస్తున్నారు. మరి ప్రభుత్వం ప్రశ్నాపత్రాలు పరీక్షలు జరిగినప్పుడు సెల్ ఫోన్లని పరీక్షా కేంద్రంలోకి అనుమతించకూడదు. చీఫ్ ఇన్విజిలేటర్ నుంచి అబ్జర్వర్ వరకు పోలీస్ పకడ్బందీ కూడా ఉంటుంది. మరి అటువంటప్పుడు వాట్సాప్లో ప్రశ్నాపత్రం లీకేజ్ అయిందంటే దానికి కారణం ఏంటి అంటే సరైన నియంత్రణ కానీ, సరైన పటిష్ట బందోబస్తు కానీ, పకడ్బందీ చర్యలు కానీ ప్రభుత్వం తీసుకోలేదు. 10వ తరగతి పరీక్షల్ని మామూలుగా సర్వసాధారణంగా నిర్వహిస్తూ ఉంది. సమర్థవంతంగా నిర్వహించలేని కారణంగా ఈరోజు పరీక్షలు మాస్ కాపీయింగ్ కానీ, ప్రశ్నాపత్రాల లీకేజ్ కానీ పెద్ద ఎత్తున జరుగుతుంది. అంటే ఇది ప్రభుత్వం 10వ తరగతి పరీక్షల్ని నిర్వహించడంలో పూర్తి స్థాయిలో వైఫల్యం చెందింది. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు వైఫల్యం చెందినట్టే. ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి 10 నెలలు అవుతుంది. 10 నెలల కాలంలో 3 సార్లు ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయ్యాయి. మొదటిది SA1 అర్ధ సంవత్సర పరీక్షల్ని లీక్ అయ్యాయి. వాటిని సమర్థవంతంగా నిర్వహించలేకుండా ప్రభుత్వం చేతులు ఎత్తేసింది. పరీక్ష ప్రారంభమైన అరగంటలోపే ప్రశ్నపత్రం బయటకు వచ్చింది. ఆ తర్వాత మొన్ననే ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో బీఈడీ ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. ఒడిశాకు చెందిన ఒక ముఠాగా ఏర్పడి వాళ్ళు మొత్తం పరీక్ష మొదటి సంవత్సరం మొదటి సెమిస్టర్ ప్రశ్నపత్రాన్ని లీకేజ్ చేశారు. ఆ తర్వాత మొన్న 17వ తారీఖు 10వ తరగతి పరీక్షలు ప్రారంభమయ్యాయి. నిన్న గణితం పరీక్ష, మ్యాథ్స్ పరీక్ష ప్రారంభమైన ఒక గంటలోపే వాట్సాప్లో ప్రశ్నపత్రం వచ్చేసింది. అంటే ప్రభుత్వ పాఠశాలలో పరీక్ష జరిగితే ప్రైవేట్ పాఠశాలలో ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. అంటే కారణం ఏంటి? ప్రభుత్వం సరిగ్గా నిర్వహించలేని ఒక దుస్థితిలో ఉందనేది మనకు అర్థమవుతా ఉంది. కానీ నారా లోకేష్ గారు వైఫల్యం చెందారు, ఈ ప్రభుత్వం వైఫల్యం చెందిందని మనకు అర్థమవుతుంది. మొదటి నుంచి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న దగ్గర నుంచి 1995లో 10th పరీక్ష లీకేజ్ అయింది. 1997లో ఇంటర్మీడియట్ ప్రశ్నపత్రం లీకేజ్ అయింది. ఆ తర్వాత 2017, 2019, 2024, 2025, 2025లో 3 సార్లు లీకేజ్ అయింది. అంటే ఎందుకు ఈ ప్రభుత్వం నారా లోకేష్ గారు ఆయన శాఖను వదిలేసి మొత్తం అన్ని శాఖల మీద ఆధిపత్యం చేస్తూ ఉన్నాడు. ఈ రాష్ట్రానికి ఒక షాడో ముఖ్యమంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. మరి విద్యాశాఖలో ఏం జరుగుతుందో ఆయనకి తెలియని ఒక దుస్థితి ఏర్పడిందంటే
గత ప్రభుత్వ హయాంలో ఇట్లా లీకేజీలు జరగలేదా? జగన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో ఎటువంటి లీకేజీలు ఎటువంటి జరగలేదా?
ఎక్కడా లీకేజీలు జరగలేదు. యూనివర్సిటీ స్థాయి నుంచి పాఠశాల స్థాయి వరకు లీకేజీ జరిగిందనేది ఎక్కడా లేదు. 2022లో నారాయణ విద్యా సంస్థ వాళ్ళు లీకేజీ కోసం ఒక ప్రయత్నం చేశారు. ఒక సిండికేట్గా ఏర్పడితే దాన్ని ముందే గుర్తించి నివారించి కేసులు పెట్టి 12 మంది మీద కేసు నమోదు చేసి అరెస్ట్ కూడా చేయించారు 2022లో ఇది. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత మంత్రి నారాయణ గారు ఆయన నారాయణ విద్యా సంస్థల్లో ప్రశ్నాపత్రాలు లీకేజ్ అవుతూ ఉన్నాయి. వాళ్ళు మొత్తం ఒక ముఠాగా ఏర్పడి నారాయణ విద్యా సంస్థలో ప్రశ్నాపత్రం లీకేజ్ చేసి వాళ్ళకి హైయెస్ట్ మార్కులు వస్తే మార్కుల ద్వారా అడ్మిషన్లు చేసుకొని, అడ్మిషన్ల ద్వారా ఫీజులు వేలాది లక్షల రూపాయలు తల్లిదండ్రుల నుంచి పిండుకొని వసూలు చేసుకొని ఒక మోనోపలిగా ఏర్పడి ఇది ఒక పెట్టుబడిగా మార్చి లాభాలు ఆర్జించేందుకు నారాయణ విద్యా సంస్థలో ఒక తీవ్ర ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగానే ఇవన్నీ లీకేజీలు అవుతూ ఉన్నాయి. మంత్రి నారాయణ, ఆయన వియ్యంకుడు గంటా శ్రీనివాసరావు గారు విద్యాశాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఇలాగే 10th ప్రశ్నాపత్రాలు లీకేజ్ అయ్యి అదొక మోనోపలిగా వాళ్ళు ఏర్పడిన ఘటనలో రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం కలిగించే గత 2014-19 మధ్య కాలంలో. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కడ ఇటువంటి ఘటనలు జరగలేదు. తిరిగి చంద్రబాబు వచ్చాక 10 నెలల కాలంలో 3 సార్లు ప్రశ్నపత్రాలు లీకేజ్ అయ్యాయంటే ఈ ప్రభుత్వం ఎంత అసమర్థ ప్రభుత్వం మనకు అర్థమవుతా ఉంది, ఎంత చేతగాని ప్రభుత్వం మనకు అర్థమవుతా ఉంది. చంద్రబాబు నాయుడు అంటేనే లీకేజీలకి, మాస్ కాపీయింగ్కి, విద్యారంగం తిరోగమనానికి నిదర్శనము ఆయన అనేది మనకు అర్థమవుతా ఉంది.
కోడుమూరులో విద్యార్థుల్ని కొట్టినటువంటి ఘటన కూడా మనం చూసాం, దాన్ని ఎలా తీసుకోవచ్చు మనం?
అసలు ఒక సాంఘిక సంక్షేమ పాఠశాల హాస్టల్లో ఇటువంటి ఘటన విద్యార్థుల మధ్య జరగడం అనేది చాలా అమానవీయమైనది. అసలు వార్డెన్లు పర్యవేక్షణ లేదు, ఏఎస్డబ్ల్యూ పర్యవేక్షణ లేదు, జిల్లా సంక్షేమాధికారి పర్యవేక్షణ లేదు, కలెక్టరు పర్యవేక్షణలు ఉండడం లేదు. సంక్షేమ హాస్టళ్ళు సంక్షోభాలుగా మారుతున్న పరిస్థితి ఉంది, సంక్షోభాలకు నిలయాలుగా మారుతూ ఉన్నాయి. ఈ ప్రభుత్వం వాటి మీద ఎటువంటి శ్రద్ధ పెట్టలేదు, కనీసం మెనూని అమలు చేయడం లేదు, వాటిలో నాణ్యత లేదు, పౌష్టికాహారం లేదు. అసలు హాస్టల్స్లో ఏం జరుగుతుందో పర్యవేక్షణ లేని విధంగా రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్ నెలకొని ఉన్నాయి. ఇది ప్రభుత్వ వైఫల్యానికి నిదర్శనం, పూర్తిగా వైఫల్యం చెందింది అనేది అర్థమవుతా ఉంది.
మెగా డిఎస్సి వీక్లో ప్రకటిస్తూ ఉంటున్నారు, దాన్ని ప్రకటించే అవకాశం ఉంటుందని భావించవచ్చు మనం.
మార్చిలో ఇస్తామన్నారు, ఈరోజు మార్చి 25వ తారీఖు, ఇప్పటివరకు నోటిఫికేషన్ ఇవ్వలేదు. నారా లోకేష్ గారు మార్చి అన్నారు, మాట తప్పను అన్నారు, ఇప్పటికి మాట తప్పుతున్నారు. ఇంకొక 5 రోజులైతే ఈ వారం అయితే ఈ నెల గడిచిపోతుంది. మార్చిలో ఇస్తామన్న నోటిఫికేషన్ ప్రక్రియని ప్రభుత్వం ఎందుకు ప్రారంభించలేదు నారా లోకేష్ గారని మేము ప్రశ్నిస్తా ఉన్నాం.
టోటల్గా ఏదైతే విద్యా వ్యవస్థ నాడు ఎలా ఉంది, నేడు ఎలా ఉంది, నా జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు హయాంలో ఎలా ఉంది?
నాడు జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పాలనలో విద్యారంగ సంస్కరణలు చాలా ఆదర్శవంతంగా జరిగాయి. ఒక విప్లవాత్మకరమైన సంస్కరణల్ని జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేశారు. నాడు నేడు పేరుతో 30,000 పాఠశాలని చాలా బ్రహ్మాండంగా గత దశాబ్దాల కాలంగా పాడుబడి ఉన్న శిథిలావస్థలో ఉన్న విద్యా సంస్థలని బ్రహ్మాండంగా తయారు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఆ తర్వాత ప్రతి విద్యార్థికి 3 జతలు యూనిఫారాలు ఇచ్చారు, 2 జతలు షూస్ ఇచ్చారు, సైకిల్ పంపిణీ చేశారు, స్కూల్స్ని బ్రహ్మాండంగా తయారు చేశారు, సబ్జెక్టు టీచర్ని ఇచ్చారు నాడు గతంలో. తర్వాత సిబిఎస్ఈ సిలబస్ అమలు చేశారు, ఐబీ సిలబస్ అమలు చేశారు, టోఫెల్ శిక్షణ ఇచ్చారు. బ్రహ్మాండంగా చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వీటన్నిటిని రద్దు చేసి, ఇంగ్లీష్ మీడియం రద్దు చేసి, ఐబీ సిలబస్ తీసేసి, టోఫెల్ శిక్షణ తీసేసి, బైజూస్ కంటెంట్ తీసేసి మొత్తం విద్యారంగ సంస్కరణలు జగన్ గారు అమలు చేస్తే ఈరోజు చంద్రబాబు దాన్ని యూటర్న్ తీసుకొని ఒక్క సంస్కరణ కూడా అమలు చేయడం లేదు. 10 నెలల కాలంలో ఏమీ చేయలేని ఒక దుస్థితిలో ఉంది. విద్యారంగానికి ఇచ్చిన కేటాయింపులు లేవు, కేటాయింపులు చాలా స్వల్పంగా చేశారు, కనీసం నామమాత్ర చర్యలు ఉన్నాయి. విద్యారంగ సంక్షేమాభివృద్ధికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏమాత్రం పాటుపడడం లేదనేది మనకు అర్థమవుతా ఉంది. యూనివర్సిటీల్ని కొలాప్స్ చేశారు. ఇప్పటికీ పూర్తి స్థాయిలో యూనివర్సిటీ వీసీలని నియామకం చేయలేని ఒక దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. మొత్తంగా 10 నెలల కాలంలో విద్యారంగాన్ని నీరుగార్చి నిర్వీర్యం చేసి తిరోగమనాన్ని పట్టించిన ఘనత నారా లోకేష్కి, తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉందనేది మనకు అర్థమవుతుంది.
ఈ వ్యవస్థలో ఇటువంటి పేపర్ లీకేజ్లే కావచ్చు, సాంఘిక సంక్షేమ హాస్టల్లో నెలకొన్న ఘటనలపైన కావచ్చు, వైఎస్ఆర్సీపీగా మీరు ఎటువంటి పోరాటాలు చేసే అవకాశం?
ఆల్రెడీ గతం నుంచి అనేక సందర్భాల్లో ఉద్యమిస్తూ ఉన్నాం, ఇంకా ఉద్యమిస్తాం, పోరాటం చేస్తాం. మన 12వ తారీఖు మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫీజు పోరు కోసం పిలుపునిచ్చారు. అది స్టేట్ వైడ్గా యువత పోరు పెద్ద ఎత్తున విజయవంతమైంది. ప్రభుత్వం దాంతో దిగొచ్చి ఒక 600 కోట్ల రూపాయలు రీఎంబర్స్మెంటు విడుదల చేసింది. రాబోయే రోజుల్లో విద్యారంగ సంక్షేమం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పిలుపు కానీ, మా పార్టీ ఇచ్చే పిలుపులో కానీ విద్యార్థులు పెద్ద ఎత్తున పాల్గొంటారు. ఆ వైపుగా మేము సన్నాహాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వం హయాంలో విద్యా వ్యవస్థ పూర్తిగా నిర్వీర్యమైందని చెప్పని, నాడు జగన్ హయాంలో విద్యా వ్యవస్థను బలోపేతం చేస్తే చంద్రబాబు హయాంలో సకల శాఖల మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ విద్యా వ్యవస్థను నిర్వీర్యం చేస్తున్నారని రవిచంద్ర అయితే విమర్శిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇదే సమయంలో నారాయణ చైతన్య కళాశాలలంతా సిండికేట్గా తయారయ్యి 10th class పరీక్షలే కావచ్చు, ఇతర పరీక్షలే కావచ్చు, వారికి అనుకూలంగా మలుచుకునేందుకు ప్రయత్నం చేస్తున్నారని కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. మరి చంద్రబాబు ఈ అంశంపై ఎలా స్పందిస్తారనేది కూడా వేచి చూడాల్సే ఉంది. వీడియో జర్నలిస్ట్ రెహమాన్తో నాని, ఏపీ అమరావతి, Abhinav Bharath, తాడేపల్లి నుంచి.